పడుతున్నాయా?
పెద్ద చేపలు ఏడున్నాయి ఇప్పుడు దాకా.
వెళ్ళిపోయా? దుర్బా దుర్బా జిలేబీ జిలేబీ దుబడా కమిసినాయా?
అట్నే దాగి అట్నే చూడు నిన్న అట్టే ఆ బండ కాడు కట్టే అట్ట అట్ట వస్తున్నాయి.
అట్ట కాదు మ్యా, అట్ట కాదు దొడ బాత అద్దు వద్దు వద్దు అగ్గో జిలేబీ
ఆహా, ఆ బండ కాడ వచ్చి మేస్తున్నాయి
ఇది ఈ పక్క మావా కనిపించలే నీకా?
కనిపిస్తాయి.
ఆడ కనిపిస్తున్నాయా? <laughs> కనిపించలే మీనా ఇక్కడ ఏదో వస్తుంది.
ఆ బండ కాడ వచ్చి మేస్తున్నాయి ఇప్పుడు దాకా ఫ్యామిలీ.
దీని ఎత్తు దీని ఎత్తు గతిరే సొక్క ఎత్తు
ఏం కదా ఉంటాయి.
దానికంటే చేపలు
ఇది వలైంది వలైంది జరుగుతారు అట్టే కదా.
ఆ వాళ్ళ కొట్టుకెళ్ళి చేస్తుంటది వాటికి బో దానికన్నా దూరం వెళ్ళిపోతే ఇప్పుడు ఆడచెక్కి కలగ్గాని చేస్తే మళ్ళీ పడిపోతాయి.
ఇప్పుడు ఎంత అంతే నాకు
దాని కింద ఉన్నాయా?
ఏముండేడా
ఆడ వెళ్ళిపోయి ఆల్రెడీ ఆల్రెడీ
ఇంకా అన్నీ వెళ్తున్నాయి.
ఇప్పుడు మాట్లాడు అటు పో. దుద్దు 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 తిడతా గుద్దు గుద్దు పోతా బాడ ఆడు కాదు దూడ పోతా పక్క దుమ్మా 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 నీ మీద నీ ముందర వస్తుంది చూడు. అబ్బా అబ్బా
కలకలేకపోయి వెళ్ళిపోతాయి. అట్ట
దో దో వస్తా దో దో ముందు
దారే పెరిగిస్తా నీ కాడే పెరిగిస్తాయి.
అబ్బా నీ వాళ్ళ పైన వెళ్ళిపోయినాయి పో మామా, నీ వాళ్ళ మునిగిపోయింది ఎప్పుడు అది, నీ వాళ్ళ పైన వెళ్ళిపోయినాయి, వేస్ట్ అయిపోయింది వాళ్ళ. గాయత్రి మాట్లాడు. Hi friends.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే మా ఏట్లకైతే వచ్చానమాట. మా ఏట్లయితే చేపలు అయితే బాగా పడతాయి అనమాట. అందుకనేసి అయితే ఈ రోజు పెద్ద చేపలు ఒక్కరో చేప, అప్పుడైతే మా చిన్న చేప ఒక్కరో పెద్ద సైజు పట్టుకుందాం అనేసి అయితే ఇక్కడికైతే వచ్చాము. ఆ మా నాన్న అయితే వాళ్ళైతే వదిలేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేప పడతాయి ఏమో చూద్దాము. అంతకుముందు అయితే చిన్న చేపలు పడ్డాయి అనమాట. అయితే కొన్ని పడ్డాయి, అవి ఏంటో చూపిస్తాను నీకైతే.
తలకి అనేది కట్ట
తలగా వస్తున్నాయి రోజు ఇందాక పట్టాడు అనమాట. కొన్ని ఫస్ట్ వాటి చిన్న చేప
బాగానే బాగానే గాయత్రి. ఐదాలు ఒక పది కిలోలు నెట్టుకున్నాయా?
వా ఐదు ఆరు కేజీ కూడా ఉండయా?
అయితే పది కిలోలు నెట్టుకు ఫీల్ అయిపోతుంది.
అవి చెప్పు పులుసుకి.
ఎవరికి నీకా వాళ్ళకా పులుసా?
నాకే
నువ్వు తినకూడదు కదా ఇప్పుడల్లా, వేడి కదా ఇదే వేడి.
చేసుకో, నేను తినంలే.
పాపం
ఏం పడినా ఏం చూద్దాం.
వాళ్ళు వస్తున్నా
సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూద్దాం ఏం పడినాయి చేపలు ఏందనేది. మా జిలేబులు పడరు నూనె మూడు పెద్ద ఉన్నాయి మా దీంట్లో.
ఉన్నాయి దీంట్లో జిలేబీ వాళ్ళ, అందుకనే
నీ ముందరే పోతుంది చూడాలి, కనిపించలే నీకా?
నీళ్ళలో కనబడదు అంతే.
కనపడలా?
నేను అందుకే జిలేబీ వాళ్ళు తెమ్మనింది. పెద్ద వాళ్ళ తెస్తే దీనిలో ఉన్నాయి పెద్ద చేపలు. ఇంత అసలు అంత దొరుకుతున్నాయి. ఇంత చూసిన నేను ఆడే బండ కాడే దొరుకుతున్నాయి.
తలస్నానం ఎక్కడ చేయను? ఎట్లా చేయనువా?
ఆ తల వరకే బులుగున్నా
ఏమే
అంటే తలకి దుడా గిడ్డు కింద పట్ట
ఏంది ఇప్పుడా? ఏడా
ఆ గిడ్డు అడ్డుందే గడ్డి అంచు అంచు పోయింది.
ఆడా
ఇప్పుడు జిలాబీ పెద్దది
అది పోయినా మీ నాన్న కనిపిద్ది, ఎందుకు వేస్ట్.
ఆయన కనబడలా. ఆయన భారీ చెట్టు వచ్చాయి.
చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇందాక నిన్న మధ్యాహ్నం పేస్ట్ పెట్టుకున్న తలకాయకి మందారం పేస్ట్.
ఏం పేస్ట్? ఆహా.
అందుకని ఇంటికాడ పొలం లేక ఈ చిన్న బగర బగరగుంది అది. ఇంటికాడ నీళ్ళు సావని మళ్ళీ అటు తిరిగి షాపులకు వచ్చినా కదా అని ఒకసారి షాంపులు తెచ్చుకొని తల వరకే పులు వేసాను అనమాట.
ఓకే
అని కట్టు కట్టేసింది.
సరే పద పడుతుందమ్మా.
అట్టేసింది వాటు అట్టేసింది.
సర్రా పద. దీంట్లో ఉండవా చేపలు అయితే?
దాంట్లో లేవయా? దాంట్లో ఉన్నాయా?
ఉన్న ఉన్న కూడా ఎగిరిపోతాయి, భయపడతాయా?
దాంట్లో ఉన్నాయా?
దేంట్లో ఉన్నాయా? ఏ దాంట్లో?
దీంట్లో బొడ్డు
గాయత్రికి చేపలు అంటే చిన్న పిచ్చి కదా బాబా.
అయ్యా చూడే.
ఏమైంది?
అయ్యో
అయ్యయ్యా ఏమయ్యా? ఆల్రెడీ చేపలు పడినాయి ఎవరికో, వాళ్ళు పుల్లుకు పడినాయి.
కరాళ్ళు అయిపోయాయి.
ఏడ ఏం చేసిపోయారు అని దీంట్లో ఉన్నాయంటావా?
దీంట్లో ఉంటాయా ఇసుక పుర్రులో? ఇసుక కదా, ఇసుక పుర్రులు ఉంటాయి.
ఏడ ఉండబోతే బోచుడు. ఏటు కాలువల పాటు పుల్లు కూడా కానీ చేపలే చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఉన్నాయి కనిపిస్తాయి కానీ పట్టేది అయ్యా దొంగ అయిపోయినాయి ఇక్కడ.
పడవు దొరకవు అసలు. అయ్యి అటు చూస్తుందా అంచుకున్నామా?
ఎట అరా చూద్దాం ఇటు పదరా.
అట్లా చూద్దాం. అయ్యో
ఇక్కడ దాటుకోవాలి, చిన్న దాటుకురా. ఏ దాటుకురా బా. దీంట్లో ఒక్క చేప కానీ దో సన్న చేపలు దుబ్బా పోతాయి.
ఓ అయ్యో ఇసుక పుర్రదా?
ఇసుక పుర్రి దూడ పాత అదో అదోడు ఇసుక పుర్రా అది కూడా ఏమిస్తా.
ఎడా నాకు కనపడలే.
ఏ అది కూడా వెళ్ళిపోయింది దాని నుంచి చూపించేసరికి వెళ్ళిపోయాడు ఉంది. చేపలు అయితే ఉన్నాయి కానీ ఏడా ఈ వల జిలేబీలు తెచ్చింటే అమ్మవా.
నేను అదే చెప్పింది, జిల్లా వాళ్ళు ఏం వాళ్ళు తెస్తున్నా ఇంటికాడ అడిగినా నేను జిల్లా వాళ్ళు తెస్తున్నా, జిల్లా వాళ్ళు అలా సంజా వాళ్ళు తెస్తున్నా.
అదే
అయ్యో ఇదిగో ఇసుకురా పడతావా?
ఏడా అన్నా నువ్వు పట్టిరా తీసేద్దాం.
చేత చేత్త పడతావా? అబ్బా నేను పట్టలేనియా.
పో పో గాయత్రి. ఏడా
ఈ బండ కాడుందియా, ఆ పక్క వెళ్ళిపోయింది అది. ఇందాక ఎడ తొంగు చూసింది నన్ను.
ఆడలేదు అసలు ఇంకా.
ఆ పక్క ఉన్నది ఇసుక మొత్తం అది.
దో పోతా ఇసుకపురి దో గో దో పోతా. సో ఫ్రెండ్స్ ఇట్లాంటి ఇసుకపూర్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే, కప్పలే మొత్తం.
ఏమమ్మా మొత్తానికి మామ చూడు గాయత్రి, మొత్తం వదిలేయడం గాయత్రి వాళ్ళ మామ కోపం వచ్చి మొత్తం కోపం వచ్చేసింది మామకి.
అవి పడ్డలేదండి కదా.
వచ్చేసండి, కోపం వచ్చేసింది మామకి. రా గాయత్రి ఎట్రా,
ఉంది గొడ్డు ఉడికిందా?
ఏం చేస్తాడా?
నా గొడ్డు ఉడికింది తలగడ్డ.
సన్న చేపలు గాయత్రి, దో సైడ్ ఉన్నమాట, సైడ్ మాట పులుకున్నాయి.
ఏ దీంట్లో ఉంటాయి ఇప్పుడు చేపలా?
లేవు దేంట్లో దేంట్లో ఉండవు అనుకుంటా.
దీంట్లో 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 ఉందా?
ఏమవ్వా
వాళ్ళ కొడుకు లేడా? ఏదో వాళ్ళ
వదిలేయడమా అది ఆడ వల మునిగిపోయింది ఇదే
అసలు వాళ్ళే కనపడలేదు కదా.
దో అసలు చాలా వలతో మునిగిపోయింది. అసలు బెండలు పైన కనిపించాలి, అసలు బెండలు కనిపించలేదా? ఓ
యో ఏడు చూడు అటు తిరుగుతున్నాయో,
ఇక్కడ తొక్కులేసింది చూడ, వాడు పడింది చూడ,
నా దాని కనపడలే నాకు.
అద్దడు కనిపిస్తా కింద.
పిత్ర కాసిగా ఉంది.
పిత్రకాసు కదా ఇది, ఇది పక్క పడింది, పక్క చేప.
ఇప్పుడు తగ్గిన నీళ్ళు గుయ్య పక్క తిరుగుతా పెద్ద చేపలా
దో అవునా దీంట్లో అవి ఉన్నాయి.
ఉండే కానీ పడ్డది జిలా వాళ్ళకి నేస్తే పడుతుంది కదా.
జిలేబులు ఆడ ఆడ మీ నాయన.
నేను ఏమన్నా చెప్పినా ఏ వాళ్ళు ఎత్తుకున్నాను నన్ను అంటే చేప వాళ్ళు ఎత్తుకుంటాను కానీ ఏ చేప వాళ్ళు ఎత్తుకుంటున్నానని చెప్పాలి నాకు. నేను అప్పుడు చెప్పిన జిలాబీ వాళ్ళు ఎత్తుకురా జిలాబీలు పట్టుకుందాం అనేసి వాళ్ళు ఎత్తుకుంటా వస్తున్నాడు. ఖాళీ ఖాళీ వస్తున్నది.
పడినాయా?
అదిగో వెనకాల పడింది, వెనకాల పడింది చేప, చేప పడింది చేప. నేను తినకపోయినా సంతోషం చూడు నాకు.
యా చేప యా చేప పడిందంట?
ఏ చేప పడిందో సరకంగా కొట్టేసింది వల్ల
ఎక్కడ ఒకటి పడింది పక్కే మామ, నువ్వు అట్లా లేపుకుంటే వెళ్ళిపోతుంది. జిలేబులు ఫుల్ కూడా ఏమో దీంట్లో
జిలా వాళ్ళకి తెస్తే కొంచెం ఆట అవుతుంది.
పడున్నాయి, దీంట్లో పడున్నాయి జిలేబులు. మరి అది పడింది వెళ్ళిపోయింది ఏమన్నా అది పక్కి చూడు,
ఉండదు ఉండదు ఉండదు. గో వెనకాల పడతా
వలిచేసినప్పుడా పడింది వెనక ఒకటి మళ్ళీ. అదిగో బేడ్స్ అది
వేడ్చి వేడ్చి అది గుర్రా
అదిగో అంతసేపు ఉంటుంది బేడ్చి,
అప్పుడు తెలుసుకునేది చూసా. ఆ లాస్ట్ పడింది, అది కూడా ఉన్నది తెలుసుకుని వెళ్ళిపోయింది.
అంతసేపు అబ్బా.
అది ఇలా ఇవి అంతా పడతాను తీసేయాలన్నమాట. ఇప్పుడు నాకు అర్థమైంది. పడిన చేప పడినట్టు ఎత్తుకుని వెళ్ళి దీంట్లో. అవును ఏ చేపదా
అదోడే
తీయలేదన్నా, తీసేసాడు అనుకున్నానా?
వాళ్ళ మునిగిపోతుంది, లేదంటే పడతాయి దాంట్లో. అది కూడా ఒకటి పడింది ఒకటి.
పడున్నాయి కానీ
నువ్వు నువ్వుగా పడితే బాగా ఉంటుంది గాయత్రి.
అబ్బలో తిన్నాను దగ్గర దీంట్లో. నా చిన్న భయం కాదు,
ఏమే యా వెళ్ళిపోతున్నావా?
నా చిన్న భయం కాదు. ఆయన అనుకున్నా వెళ్తాను వెళ్తా కూడా.
ఉండు పదం ఇటు చూద్దాం, ఉండు చేపలు కలకలంగా లేపేస్తే పడిపోతాయి గాయత్రి ఊరినే, చాలా సింపుల్గా. ఇదే దాంట్లో ఒకసారి అయితే ఉండు, ఇదే దాంట్లో ఒకసారి అయితే వీడియో చేసాం ఫ్రెండ్స్.
రాయలేసిరా ఏ రాయలేసిరా
వీడియో చేసినప్పుడు రాత్రి కూరకలు పడ్డాయి అనమాట. అదే దాదాపు పదివేల మంది దాకా, పదకొండు వేలు పదహైదు వేలు దాకా పోయింది video. రాతి గురకలు భలే ఉంటాయి అది video. మన ఛానల్లో చూసేవాళ్ళు చూడండి ఒకసారి పోయి ఎలా ఉంటుందో. చాలా పడినాయి ఆ రోజు రాతి గురకలు. నేను వచ్చిన ఊరి నుంచి వచ్చాడు మీ నాయన, అప్పుడే పోయినాం రాతి గురకలకి.
ఈరోజు చూస్తే బ్యాడ్ లక్, నన్ను పిలవకుండా ముందుగానే వచ్చారు కాబట్టి ఇట్లా ఉంటుంది కథ. నన్ను పిలిచి వస్తేనమ్మా ఏదైనా సరే.
అయినా ఏం పర్లా, నేను వస్తే ఆట బాగా జరుగుతుంది.
చూద్దాం. అది కూడా పడినాయి. అవును నిజమే, ఆడ ఒక కిలో పడినాయి. ఆడా ఒక కిలో చేప.
ఏ ఎట్టయినా కూరకు వస్తే లేవా?
అబ్బా అబ్బా వస్తాయి కూడా.
అవునా వస్తాయి.
కాల్సి తినేస్తా ఒకటే తిందామా?
అగ్గిపెట్టి రాలేదు నేను, ఈడ అగ్గిపెట్టి రాదు.
ఏడ వస్తుంది పడుకున్నా ఆయన.
చూసుకుంటూ పోతున్నాడు. ఆ పిల్లకడే కానీ ఇప్పుడు లేదు.
ఈరోజు పనికి పోయేసి పని నుంచి రావడంతోనే నేను ఇంట్లో ఉన్నా, వచ్చేసి మీరు నన్ను చూసారా?
నేను చూడలా.
మీ ఇష్టం మీరు వచ్చారు, నిరబతలు వచ్చేసారా?
ఆహా ఏడుకొచ్చేటట్టు కదా చూసినాము, కూర్చోను నువ్వు ఇంట్లో. సరేలే వస్తానులే నేను చూసాను.
ఈడైతే పడినా కానీ వాళ్ళ మునిగిపోతుంది బుద్ధి ఎందుకనే. ఏ ఇట్రా ఆ పక్క ఉండు, ఎందుకు ఆడికి వెళ్తారు ఊరిని? ఈ గాలి పెడితే గడ్డలు గాలి పెడితే వచ్చేస్తుంది. భలే ఉన్న గాయత్రి ఆ కట్టికి నీ యాసానికి ఏదో చెనక్కాయ పిల్లడికి పోతావు చూడు, సేమ్ వేసి పేసి పెట్టుకో బాగుంటుంది.
తీసేస్తా ఒకసారి తీసేసాను తీగా.
చేపలు పట్టుకుని బాగా ఈరోజు. అత్త చూడు ఆ పక్క, మా అత్తకైతే ఒక వంద కిలోలు పడితే కదా బిత్తపోతుంది మా అత్త.
మీ అత్త గుడ్లు ఉతికేసేసి, కాదు గుడ్లు ఉతికేసేసి తీసేస్తాను చేపలు తొమ్మిది దానికి రెడీగా ఉందన్నమాట.
సరే మనం బయలుదేరదు ఇంటికి.
పదం పది నిమిషాలు తీసేసుకున్నాను.
మన వద్దులే ఊళ్ళో దూకుని ఊళ్ళు ఎత్తుకోను.
ఏం తేడా తడంటున్నాడా?
మా మా నాన్న తెలియట్లే ఆయన తడంలో ఆయన వాళ్ళ వాళ్ళ కిందకి వెళ్ళిపోతుంది మావజా, తేలట్లేదు బెండ్లే.
బెండు తాళ అయ్యో అని పైన తిరిగా.
ఏమవా బెండు వాళ్ళు తేలట్లేదా? వేస్ట్ ఇది. మన తెచ్చింది ఇదేనా? మన తెచ్చిన వాళ్ళ ఇదేనా?
అదే కదా
ఏమవుతుంది నువ్వు తెచ్చినప్పుడు భలే వేసి పడింది దీంట్లో చేపలు చిన్న పడలేదు సమయం.
అదే. కానీ ఇప్పుడు దీనికి మామూలుగా వదులుకునే దానికి బెండు కుట్టాడు అనమాట. అదే అంత దీంట్లో పడ్డలా
నీకేమనిపిస్తుంది?
పడతాయి అనిపిస్తుంది.
నేనైతే పడవనుకుంటున్నా.
పడతాయా మన బడిలా?
చక్కన చెప్తున్నా అంటావా? దీనికి ఏం చేయాలంటే రాళ్ళు కానీ వేస్తే సైడ్ కానీ ఏదో వాళ్ళంతా కొట్టుకుని ఈ పక్క వచ్చేసింది. మీ నాన్న ఇంకా ఆడే ఉండే. నువ్వు ఇంకా నేను పనుకొని రెండుసేపు కూర్చొని చూసుకొని కళ్ళు తెరిచి చూసిన టైం నాలుగు అయింది. పోయి నవీన కాడ పోయేసి చూసిన, ఆడ లేరు, ఎవరు లేరు. ఎట్టెళ్ళిపోయారు వాడిని అడిగితే గాయత్రి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరూ కలిసి నీటిలో కలిపారని చెప్పేసరికి అబ్బా అక్కడ ఆలోచించిన. సర్లే వాళ్ళే పోయేసారు అనుకున్నా. మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చిన, ఏం చేస్తారు ఏమనేసి. తల తల మాసిపోయింది అయితే బాగా నాకు.
పోసుకుంటా
ఆడ పోసుకునే తలకాయ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోసుకోవాలి నీళ్ళు. ఈ నీళ్ళు చూడట్లేవు
ఏ ఆడితే ఆట ఉన్నాయి.
ఆడ పోసుకోవాలి, నాకు తలనొప్పి వచ్చేస్తుంది గాయత్రి. ఈ వేడి నీళ్ళు కాదు, మొదలు ఈరోజు పనికి పోయినాం కదా, దెబ్బ తినేస్తా.
సరేలే రేపు పోసుకుంటా.
పద పదమ్మా. ఈరోజు పుచ్చకాయ పని పోయినాం ఫ్రెండ్స్. పుచ్చకాయ పని పోయి అసలుకి పుచ్చకాయ కదా ఇది, ఆహా కారకాయ తోటకంట వాళ్ళు పేపర్ వేపిస్తున్నారంట విచిత్రంగా.
కాకరకాయ తోటకి చేపరా గుయో ఎర్రగా వచ్చుకురే ఇసుకురే గిరిగడదా గిరిగడ అనుకుంటా. అది అలా చూసింది
అదే చూసిందా, అది గేరుగడి పిల్ల కాదు అది, అది మాల మట్టేసి ఇది అంటదని దొడ
ఇసుకురేనంట. ఎట్టందిరదా ఎర్రగా ఉంది.
బలతమాసుకుందా. సో ఫ్రెండ్స్ ఇంకా అయితే చేపలు ఏందే వెళ్ళిపోయిందా
ఏ ఇద్దుగా ఎడగా గయా తెలుపలేదు ఇద్దుగా ఎడా గిరిగడా.
కనిపిస్తుంది. ఇది బాబులు చూపిస్తుంది, దో వెళ్ళిపోయింది, దో పోతా అని దాని వెళ్ళిపోద్ది.
గో గో గో.
సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే జర్నీ ఇలాగైతే జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తలు అయితే వెనకాల కూర్చోవారు, చాలా పడితే ఏదైనా తీసుకుపోదాం అనేసి. గాయత్రి కూడా చాలా పడితే ఏదైనా తినేట్టుగా ఊహించుకొని వచ్చేసింది. మేమైతే ఇంకొక నెల దాకా తినకూడదబ్బా, అందువలన చేపలు తినకూడదు కాదు, వేడైపోతుంది అనేసి. ఇది ఫ్రెండ్స్ video. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త చూస్తున్నట్టే ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతవరకు అందరికీ ఇప్పుడు కోరికైతే వస్తాయి కదా.
బాయ్.
అది ఫ్రెండ్స్ video. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
Like, subscribe, bye.